చెప్పి వినిపిస్తా వినిపిస్తుందా?
కొద్దిగా గట్టిగా చెప్పే.
నిన్న కొల్చారం మండలంలో మరి నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అదే ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గారు మరి కొల్చారం మండలంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గత పది సంవత్సరాల నుండి కూడా రేషన్ కార్డులు మంజూరు కాలేవని మా మీద అసత్య ప్రచారణలు అసత్య ఆరోపణలు చేసిండు. దాన్ని మేము కొల్చారం మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఆవుల రాజిరెడ్డి గారికి ఒక్కటే చెప్తున్నాం, అయ్యా నీకు తెలియకపోతే ఇప్పుడు మీ ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క గారి దగ్గరికి పోయి మరి మీ మీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి దగ్గరికి వెళ్ళి మరి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఐదు లక్షల ఎనభై వేల రేషన్ కార్డులు ఇచ్చింది వాస్తవమా లేకుంటే అవాస్తవమా అనేది తెలుసుకో. అంతేకాదు మీ ఉప ముఖ్యమంత్రి గారు ఒక ఎమ్మెల్యే హోదాగా హోదాలో ఆయన చేతుల మీదుగా మా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేతుల మీద రేషన్ కార్డులు ఇచ్చింది వాస్తవమా అవాస్తవమా అనేది తెలుసుకో. ఈరోజు మీ పార్టీ అధికారంలో ఉంది, మరి అధికారులందరూ మీకు రిపోర్ట్స్ ఇస్తారు. అధికారులను కలుసుకొని వాళ్ళ దగ్గర రిపోర్ట్ తీసుకొని గత పది సంవత్సరాల్లో మరి మేము రేషన్ కార్డు ఇచ్చినామా ఇయ్యలేదా అనేది తెలుసుకోవాలని చెప్పి నేను చెప్తున్నా. అంతేకాదు ఏ అధికారం లేనిది ఏ హోదా లేనిది నువ్వు ఉరుకురుకుంటా కొబ్బరికాయలు కొడుతున్నాం. మరి మా ఎమ్మెల్యే గారు మరి నరసాపూర్ నియోజకవర్గ ప్రజల అండదండలతోటి ఎమ్మెల్యే గెలుపొందిండ్రు. ఆమె ప్రజాప్రతినిధి, ఆమె ప్రతి మీటింగ్ల ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి మరి సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు లబ్ధి చేకూరడానికి ఆమె బాధ్యత వహించవలసి వస్తుంది. ఆమె బాధ్యతాయుతంగా మరి సంక్షేమ ఫలాలు అనేవి ప్రతి ఒక్కరి ఇంటికి చేరాలని చెప్పి ఆమె చేయవలసి ఉంటుంది. ఆమె ప్రతి ప్రజాప్రతినిధిగా మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి మేము కట్టినాం రైతు వేదికలు మేము కట్టినప్పుడు ఊరుకు దూరంగా మరి కమిషన్ల కోసం కట్టినామని అన్నారు. మరి ఈరోజు మేము కట్టిన రైతు వేదికలన్నీ మీరు మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటున్నారు అనేది సత్యం కాదా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా. అంతేకాదు బూట ఆరు గ్యారంటీలతో నాలుగు వందల ఇరవై హామీలతో మీరు ప్రభు గద్దెనెక్కడం జరిగింది. మరి మీరు ఆరు గ్యారంటీలలో ఉచిత బస్సు ఒక్కటే మీరు చేసిర్రు, మిగతా గ్యారంటీలు ఏం కూడా చేయలేరు. మరి రైతులకు రుణం రెండు లక్షల వరకు రుణమాఫీ అని చెప్పిర్రు. మీ ముఖ్యమంత్రి గారే అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు, సంపూర్ణ రుణమాఫీ కావాలంటే నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అవసరం ఉంటుంది. మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో పదహారు వేల కోట్లు, మరి రెండు వేల పద్దెనిమిదిలో పన్నెండు వేల కోట్లు, మొత్తం ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే బీఆర్ఎస్ గవర్నమెంట్ రుణమాఫీ చేసింది. మరి ఇలా నేను నలభై ఎనిమిది వేల కోట్ల రుణమాఫీ చేస్తా అని చెప్పి అసెంబ్లీలో ప్రకటించారు. మరి ఊరూరుకు పోయి తిరుగుదాం, ఏ ఊళ్ళో అంటే సంపూర్ణ రుణమాఫీ అయిందా?
మరి బాకీ ఉన్న రైతులకు అందరికీ కూడా రుణమాఫీ అందిందా? మీరు రుణమాఫీ చేసింది ఇరవై రెండు వేల కోట్లే అని చెప్పి నేను అంటున్నా. మరి ఊరూరికి పోయి ప్రజలను అడుగుదాం, మరి ఎంతవరకు రుణమాఫీ అయింది అనేది వాళ్ళే చెప్తారు. అంతేకాదు, రెండు వేల రూపాయలు ఉన్న పింఛన్ నాలుగు వేలు చేస్తున్నారు. మరి పోయి అడుగుదాం, నాలుగు వేల పింఛన్ ఉందా? మరి కళ్యాణ లక్ష్మి కింద మరి లక్ష పదహారు వేల లక్ష పదహారు వేలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పారు. తులం బంగారం మీరు ఇస్తున్నారా? మరి ఇది పోయి పబ్లిక్లను పోయి అడుగుదాం. ఇవాళ ఏదో ఎలక్షన్లు ఉన్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్లు పెడదామనే ఆలోచనతోటి మీరు రైతు బంధును రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టి ఈసారి రైతు బంధు ఇచ్చారు. ఇది ప్రజలు గమనిస్తలేరా? ప్రజలకు తెలియదా ఇది? అంతేకాదు అంతేకాదు మరి మీరు బోనస్ ఇస్తామని చెప్పారు. ప్రతి ఒక్క రై వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పి మరి ఖరీఫ్లో ఖాళీ సన్నధాన్యం మాత్రమే ఇస్తామని చెప్పారు. ఖరీఫ్లో కూడా ఒక మెదక్ జిల్లాకే ఆరు ఆరు కోట్ల రూపాయలు బకాయి ఉన్నారు. కాకపోతే మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోండి. అంతేకాదు, మరి యాసంగిలో పండించినటువంటి సన్నధాన్యానికి మరి మీరు బోనస్ ఇచ్చిర్రా? ఏ రైతుకన్నా బోనస్ వచ్చిందా? మీరు తెలుసుకోవాలి. ప్రతి మహిళకు కూడా రెండు వేల రూపాయలు పింఛన్ ఇస్తామన్నారు. మరి రెండు వేల రూపాయల పింఛన్ ఇస్తుందా? మరి మీరు ఒకవేళ మీకు ఒకవేళ అది ఉంటే, ప్రజల మీద శ్రద్ధ ఉంటే, ప్రజల జీవితాల మీద ప్రజల బతుకుల మీద మీకు మంచి చేయాలనే కోరిక ఉంటే నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. కానీ మా బీఆర్ఎస్ వాళ్ళ మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ తప్పుడు ఆరోపణలు చేస్తూ మరి మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం మానుకోవాలని చెప్పి మేము కొల్చారం మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
కూటి కూటి ఏడుంది? కూటి ఏడుంది లెక్క చెప్పు.
తెలంగాణ మన కొల్చారం మండలంలో కానీ మన నియోజకవర్గ స్థాయిలో మండలంలో కానీ ఎటువంటి ప్రవేశ ఉద్యమ ఇది ప్రభుత్వ ప్ర పథకాలు ప్రవేశపెట్టినా మన ఆవుల రాజిరెడ్డి కానీ మన ఇతరులు కానీ ఎటువంటి కాంగ్రెస్ నాయకులు ఎటువంటి ఓటు హక్కు ఓటు హక్కు వినియోగ ప్రోటోకాల్ లేకుండా ప్రోటోకాల్ లేకుండా ప్రకటి ప్రోటోకాల్ లేకుండా వాళ్ళు ఆహ్వానించి ఎటువంటి కార్యక్రమాలకు కూడా వచ్చి మన ఎన్నికైనటువంటి నియోజకవర్గ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారి గురించి తప్పుగా మాట్లాడి వారిని కించపరిచి మాట్లాడే విధానం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మన కొల్చారం మండల తరపు నుంచి.
ఖబర్దార్ రాజిరెడ్డి,
అది అటువంటి కార్యక్రమాలు చేపట్టినా మేము మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఖబర్దార్ రాజిరెడ్డి.
మన సునీతా లక్ష్మారెడ్డి గారి పరంగా మేము అందరం ఏకీభావంగా ముందుకు పోయి మేము ఎటువంటి
నాయకత్వం, లక్ష్మారెడ్డి నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, సునీతమ్మ గారి నాయకత్వం, సునీతమ్మ గారి నాయకత్వం.
మాట్లాడు మాట్లాడు.